ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
ఎమ్మెల్యే గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, శ్రీనివాస శ్రీనివాస రెడ్డి గారికి, దినేష్ రెడ్డి గారికి, రాష్ట్ర చైర్మన్ శివప్రసాద్ గారికి, మన అబ్జర్వర్ పెంచలరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులకు అందరికీ నమస్కారాలు. అందరూ కూడా మొన్న ఎలక్షన్లో బాగా కష్టపడి ప్రతి గ్రామంలో మంచి మెజార్టీ తెచ్చి చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించుకున్నాం. చంద్రమోహన్ అన్న అధికారం ఉన్నా లేకపోయినా నిరంతరం ప్రజల్లో ఉండి పనిచేసాడు. ఓడిపోయినా కూడా నేను ఓడిపోయానని ఇంట్లో కూర్చోలేదు. అటువంటి నాయకుడు మనకు ఉండటం మన సర్వేపల్లి నియోజకవర్గం, మన తెలుగుదేశం కార్యకర్తలకు అదృష్టం అని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. నిరంతరం ఎప్పుడు ఓడిపోయినా కూడా ఈ సర్వేపల్లి నియోజకవర్గం పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి జరిగింది ఈ నియోజకవర్గంలో. ఇప్పుడు కూడా ఉదయం మన బిఎన్ అడుగుతా ఉన్నాడు ఎంత అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అని చెప్పి. జలజీవన్లో అరవై ఐదు కోట్లు చెప్పాడు, ఆర్ఎండ్బిలో ముప్పై మూడు కోట్లు చెప్పాడు. నాకు కూడా తెలియదు, అది కూడా రోజు జరుగుతున్నా కూడా ఇన్ని కోట్ల రూపాయలు వచ్చినాయి అని తెలియదు నాకు కూడా. దాదాపు ఈరోజు నూట ముప్పై మూడు కోట్ల రూపాయలతో సర్వేపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే అది చంద్రమోహన్ అన్న గొప్పతనం అని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు కూడా బడ్డేపల్లి కాలువ ఆగిపోయింది, అప్పుడు శాంక్షన్ తెచ్చింది మనమే, కాకాని పెట్టిన ఆ కాలువ ఆగిపోయింది. ఈరోజు సర్వేపల్లి రిజర్వాయర్ కూడా డెవలప్ చేసేదానికి నిరంతరం మన రమ ఆయన మంత్రి దగ్గరికి నేను కూడా చాలాసార్లు పోయాను, ఆయన అన్న కూడా కూడా ఇప్పుడు కూడా కొన్ని కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు రాష్ట్ర బడ్జెట్ చాలా ఇబ్బందిగా ఉంది. గత ప్రభుత్వం పన్నెండు లక్షల కోట్లు అప్పు చేసిన దానివల్ల ఈ రోజు ఈ సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళులాగా పనిచేస్తుందని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మనం గతంలో కూడా ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా పేదల కోసం, పేద బలహీన వర్గాల కోసం పనిచేసిన ముఖ్యమంత్రి. ఆనాటి నుంచి ఈ రోజు కూడా పేదల ప్రభుత్వం అంటేనే తెలుగుదేశం ప్రభుత్వం అన్నట్టు పనిచేస్తా ఉంది. మీకు ఈరోజు పెన్షన్ కార్యక్రమం పెట్టింది ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలతో పెట్టాడు. దాన్ని డెబ్బై రూపాయలు చేసింది కూడా తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. డెబ్బై రూపాయలు రెండు వందలు చేసింది వైఎస్ రాజశేఖర రెడ్డి చేశాడు. రెండు వందలు రెండు వేల రూపాయలు ఒకసారిగా చేసింది చంద్రబాబు నాయుడు చేశాడు. దాని తర్వాత ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి పెంచుతూ పెంచుకుంటూ పోతానని చెప్పి ఐదు సంవత్సరాలు వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. మనం ఇచ్చిన హామీ మేరకు నాలుగు వేల రూపాయలు, మళ్ళా మూడు నెలల గ్యాప్ కూడా ఏడు వేల రూపాయలు రాగానే ఇవ్వడం జరిగింది. మన హామీలన్నీ కూడా one by one gas connection సంవత్సరానికి మూడు ఇస్తానన్నాము, ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా కూడా తొందరలో ఇస్తాడని చెప్పి కూడా అనౌన్స్ చేయడం జరిగింది. మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా రాష్ట్ర బడ్జెట్లో ఇబ్బంది ఉన్నా కూడా ఎప్పటికప్పుడు కూడా ఇవన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలు కూడా అన్ని చేస్తా ఉన్నారు. ఇంకా కూడా మనం కూడా ఇప్పుడు లోకేష్ బాబు మంత్రిగా, ఎడ్యుకేషన్ మంత్రిగా మీరు చూస్తా ఉన్నారు, పాఠశాలలన్నీ కూడా మంచి పేద బలహీన వర్గాల
అన్నిటి గ్రూపింగ్ చేయడం జరుగుతుంది. నేను కూడా మన చంద్రబాబు నాయుడు ఉండే నాయకులు కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ గ్రూపింగ్ కూడా ఒకటిన్నర అటు కాకుండా దగ్గర ఉండే వాళ్ళు కూడా పాస్పోర్ట్ చేసి ఈ స్కూల్స్ అన్ని కూడా నేను ఎంతమంది కాకుండా నేను ఎంపీగా ఉన్నప్పుడు చెప్పేవాడు. కొత్తపాడు నాలుగు స్కూల్స్ ఉండేది, elementary schools, Harijanawada, Girijan colony, main school, Saipalem. నలుగురు నాలుగు రోజులు ఎనిమిది మంది టీచర్లు ఉండేవాళ్ళు. ఇవన్నీ కూడా అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు మంత్రిగా ఉన్నప్పుడు ఆయన దృష్టి తీసుకెళ్ళారు. నేను ఆ రోజు కూడా ఇవన్నీ క్లబ్ చేసి ప్రతి క్లాస్ కు ఒక టీచర్ ఉండేటట్లు అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు లోకేష్ బాబు గారు కూడా ఆ విధంగా అన్ని స్కూల్స్ క్లబ్ చేసి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చేటట్లు కూడా చర్యలు తీసుకుంటా ఉన్నారు. అది కూడా చంద్రమోహన్ అన్న దృష్టికి తీసుకెళ్లి పైన ఒకటిన్నర కిలోమీటర్ కాకుండా దగ్గరలో ఉండే పిల్లలకు కూడా పాస్పోర్ట్ ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఫౌండేషన్ స్కూల్స్ ఉన్నాయి ఒకటి నుంచి రెండు దాకా, అవి నెక్స్ట్ తెలుసు. ఈ రోజు గంగాధరి పదహారు ఎకరాల రొయ్యలు కొట్లు కోటి రూపాయలు రొయ్యలు కొట్టుని ఆయన బీకానాలకు వెళ్ళేసి తగ్గొట్టేసేది ఫారెస్ట్ ల్యాండ్ అని చెప్పి, అది గ్రామరత్నం ల్యాండ్, ఫారెస్ట్ ల్యాండ్ అని చెప్పేసి దాన్ని తగ్గట్టడం జరిగింది. ఈ రోజు వాళ్ళిద్దరు కూడా చంద్రబాబు తాడు చేస్తున్నారు, ఇద్దరు ఆఫీసర్లు రంగమని ఒక ఆయన ఇద్దరిని. ఈ రోజు కూడా వాళ్ళకి చెరి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు కోర్టు నుంచి కూడా జరిమానా కూడా పడింది వాళ్ళకి. అదేవిధంగా నాగేంద్ర ప్రసాద్ ఇక్కడనే పక్కనే చివరికోటలో ఆయన టాటాను బయటపెట్టించాడు. ఆయన ఆయన ఏదో నేను ముప్పై సంవత్సరాలు ఈ ప్రదేశంలో ప్రదేశంలో అధికారంలో ఉంటానన్నట్టు బిహేవ్ చేశాడు. ఈ బలహీన వర్గాన్ని ఈ విధంగా రౌడీ షీట్లు వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం వీటి వల్ల ఈ రోజు ఆయన దేవుడు ఉన్నాడు. ఈ రోజు ఈ రోజు ఈ రోజు అనుభవిస్తున్నాడు. ఆ విధంగా ఆయన కూడా ఈ రోజు ఆయన చేసిన తప్పు తప్పు చేయకుండా బలహీన వర్గాలు ఇబ్బంది పెట్టాడు. ఈ రోజు ఆయన తప్పు చేసేసి బయట ఎక్కడెక్కడో తిరుగుతా ఉన్నాడు. తొందరలో కూడా ఆయన నిజమైన నాయకుడు అయితే ప్రజలు ఆయన ముందుండే కేసులు కోర్టుకు అటెండ్ అయ్యి ఈ రోజు ఆయన నిజాయితీని ప్రూవ్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీట్లో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.